ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిగృహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. అయితే ఈ విధంగా ఇలా కృష్ణుడు ఎన్నో విధాలైనటువంటి కపట బాల లీలలతో వినోదించాడు. ఆ బృహద్వనంలో నందుడు మొదలైనటువంటి గోపవృద్ధులు చాలా పెద్ద పెద్ద ఉత్పాతాలు కలిగాయి అని వాని నుండి బాలుడు తప్పుకున్నాడు అని తెలిసి ఏకాంతంలో ఆలోచన చేయడానికి ఉపనందుడు అనే వృద్ధ గోపకుడు తన జ్ఞానం ప్రకటిస్తూ ఇలా అన్నాడు. నందుడు మొదలైనటువంటి వారు బృందావనానికి రావడం అని చెబుతూ, ఎక్కడ నుందురే మనుజులి మన కృష్ణునకెగ్గు చేయగా రక్కసురాలు చన్ను సగిరాల పయిన్సుడి గాలి వీచే బైగ్రికై కిరియం ధరుల్వడియే కేశవు సత్కృపదప్పెచాలు నెక్కడ నేడెక్కడకైనా బోవలియు నింకట గోపకులార వింటిరే. ఇక్కడ మనుష్యులు ఉంటారా? మన కృష్ణునికి కష్టం కలిగించాలి అని రాక్షసి పాలిచ్చింది. రాళ్ల మీద సుడిగాలి వీచింది, చెట్లు పడిపోయాయి. ఆ కేశవుని దయవల్ల ఏదో తప్పింది ఆపద. ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, ఇంకా ఇక్కడ ఉండరాదు. కసవుగలదిరవు పశులకు లసదద్రిసది మహీజలతి కావలి పెంపసగును గాపురమునకును బొసగును బృందావనంబు బొదడచ్చటికిన్. ఇది మేత కలిగి పశువులకు ఇరవైన పర్వతాలు, నదులు, చెట్లు, లతలు కలిగి ఉన్నది. కాపురానికి తగినది ఆ బృందావనము. అక్కడికి వెడదాం పదండి అని అంటున్న ఉపనందుని మాటలకు పెద్దలైన గోపకులు ఇది తగిన పని, సరే సరే అని భయపడకుండా ఆవులనన్నింటినీ త్వరగా ముందుకు నడిపిస్తూ గుంపులు కాకుండా బాలురు, వృద్ధులు, స్త్రీలు రథాలెక్కి తాము కవచాలు, అమ్ముల పొదులు, బాణాలు ధరించి ధనస్సులు పట్టుకొని నడిచారు. బండ్ల వెనుక కొమ్ము బూరలు ఊదుతూ పెద్ద పెద్ద ధ్వనులు చేసుకుంటూ పురోహితులతో కలిసి వేడుకతో పావనమైన బృందావనానికి వెళ్ళారు. అప్పుడు పసుపులాడియు రోజ కుంకుమ పంక శోభితలైల సద్వనసనలై కచభార చంపకదామలై సులలామలై పసిడి మాడల కాంతులర్రుల బర్వదేరుల మీద బెంపసగబాడిరి వ్రేతలా హరిహేలలంపగు నేలలన్.
పసుపు పూసుకొని స్తనాల మీద కుంకుమ పంకం రాసుకుని చక్కని చీర కట్టుకొని శిరోజాలపై చంపకమాలలు ధరించి బంగారు మాడల కాంతులు దూడలపై ప్రసరింపగా తేరుల మీద వ్రేతలు ఆ హరిలీలను ఇంపైన చోటుల్లో చక్కగా పాడారు. అప్పుడు రోహిణి యశోదలు ఒకే రథం మీద కోరికలు తీరి రామ కృష్ణులను ముందర పెట్టుకొని వారి వినోదాలకి సంతసం పొందుతూ వెళ్ళారు. ఇలా గోపకులు బృందావనాన్ని ప్రవేశించారు. అర్ధచంద్రాకారంగా బండ్లన్నీ నిలిపారు. ఆలమందలను విడిపించి ఉన్నారు. చందిరి బలమాధవులభినందించుచు పరమ పావనము నంచిత కాళింది సంజీవనమున్ బృందావనమున్ మునీంద్ర బృందావనమున్. ఈ బలరామకృష్ణులను అభినందిస్తూ పవిత్రము కాళింది సంజీవనము మునీంద్ర సముదాయాన్ని రక్షించే ఆ బృందావనాన్ని చేరారు. ఇలా బృందావనాన్ని చేరి కొంతకాలానికి రామకృష్ణులు సమవయస్సు కల గోపబాలకులతో కలిసి ఉత్సాహంగా దూడలను కాస్తూ గడుపుతూ ఉన్నారు. అలా గడుపుతూ వేణువులూదుచు వివిధ రూపములతో గంతులు వైతురు కౌతుకమున గురు కంబళాదుల గో వృషభంబుల బన్ని పరమ వృషభములని ప్రతిభటింతురల్లులు దట్టించి అంగ్రుల గజ్జలు మొరయదన్నుదురోలి ముమ్మరముగా బన్నిదంబులు వైచి ఫలమంజరులు కూల్చి వ్రేటులాడుదురు ప్రావీణ్యమొప్ప వన్యజంతు చయంబుల వాని వాని పదురు పదురుచు వంచించి పట్టబోదు రంబుజాకరముల జల్లులాడజనుదురా కుమారులు బాల్య విహారులగుచు. ఒక్కొక్కప్పుడు పిల్లను గ్రోవి ఊదుతూ ఎన్నో వేషాలు వేస్తూ కుతూహలంతో గంతులు వేసేవారు. పెద్ద పెద్ద కంబళ్లతో ఎద్దులు ఆవులుగా తయారు చేసుకొని అవి శత్రువుల ఎద్దులని ఎదిరించేవారు. గుడ్డలతో బొమ్మలు చేయించి వాటిని గజ్జెలు మ్రోగేటట్లుగా గట్టిగా తన్నేవారు. పందెములు వేసుకొని పూలగుత్తులు పడగొట్టి వాటితో కొట్టుకునేవారు. నేర్పుగా వనమృగాల కూతలు కూస్తూ వాటిని పట్టుకునేవారు. పద్మాలతో నిండిన సరస్సుల్లో నీళ్లను చల్లులాడుతూ ఆ రాజకుమారులు బాల్య విహారాలు చేసేవారు. పోరుదురుగికురు వడచుచు దూరుదురు భయంబులేక తోరపుటిరవుల్ జారుదురు ఘనశిలాతటి జారుదురు ఘనశిలా తటి మీరు దురెన్నగరాని మెలకువల నృప.
ఒకరినొకరు మోసగించి యుద్ధం చేసేవారు. అందమైన వనాల్లోకి భయం లేకుండా ప్రవేశించేవారు. పెద్ద పెద్ద రాళ్ల మీద నుండి నేర్పుగా జారేవారు. రాజా, వత్సాసుర బకాసురుల యొక్క వధ. ఒకనాడు యమునా నది ఒడ్డున ఆ గోపకులు అంటే రాముడు కృష్ణుడు కూడా ఆవులను మేపుతూ ఉండగా ఒక రాక్షసుడు ఆవు దూడ రూపం ధరించాడు. వారిని హింసించాలి అని వచ్చాడు. క్రేపుల ఎర్రులు నాకుచు క్రేపులలో నిదియ మంచి క్రేపనగగడుంజూ పట్టి భక్తి సంగతి గ్రేపై చనువాని మ్రోల గ్రేపై తిరిగెన్. దూడల మెడలు నాకుతూ ఇది చాలా మంచి దూడ అనేటట్లుగా మెలగుతూ భక్తితో సంచరించే వాని ప్రక్కనే తిరుగుతూ ఉన్నాడు రాక్షసుడు. వానిని తెలుసుకొని కృష్ణుడు రామునకు చెప్పాడు. ఇది ఒక మంచి లేగ వినుడెంతయునొప్పెడినంచుడాసి తత్పదములుడోకయున్ బిగియబట్టి చలంగి వెలంగమ్రాణితో చదియగనొక్క పెట్టుగుని చంపె కుమారుడు లేగరక్క సుంగుదులు కొనంగ బాలకులు కోయని యార్వన కర్వలీలతో. వెంటనే ఇది ఒక మంచి దూడ, చాలా అందంగా ఉంది అంటూ దాని దగ్గరకు వెళ్ళి దాని పాదాలు తోక బిగబెట్టి ఎత్తి ఒక్క పెట్టున చెట్టుకేసి కొట్టాడు. వెంటనే ఆ దూడ అంటే దూడ రూపంలో ఉన్న రాక్షసుడు విలవిలలాడుతూ పెద్దగా అరిచాడు. ఇలా రాక్షసుడు దెబ్బతిని ఆ పెద్ద చెట్టుతో సహా నేలగూలాడు. గొంగడులెగురగవైచుచు జంగున దాటుచును జలంగి చప్పటులిడుచుం బొంగుచు కృష్ణుని బొగడుచు దృంగిన రక్కసుని చూచి త్రుళ్ళిరి కొమరుల్. చుట్టూ ఉన్నవారంతా గొంగళ్ళు ఎగురవేస్తూ గంతులు వేస్తూ చప్పట్లు చరుస్తూ పడిపోయిన రాక్షసును చూసి భయంతో ఆశ్చర్యపోయారు. అప్పుడు దేవతలు పూలవాన కురిపించారు. వత్సముల పగిది జగముల వత్సల తన్మనుపజూచువాడై ఉంటన్ వత్సముల మేపుచుండియు వత్సాసురు జంపె భక్తవత్సలుడదిభ. భక్తవత్సలుడైన కృష్ణుడు లోకాలన్నిటినీ దూడలను వలేనే రక్షించేవాడు కాబట్టి ఆ వత్సాలను మేపుతూ వత్సాసురుని చంపివేశాడు. మరో రోజు ఉదయమే గోపకులు ఆవులను అడవికి తీసుకుని వెళ్ళి ఎండపడి దాహంతో అలసిపోయారు. అప్పుడు వారు తమ తమ గోవులను నిలుపుకొని కాలుష్యం లేని ఒక కొలనులో ఆవులకు నీరు పెట్టి నీళ్లు త్రాగి వస్తూ ఉన్నారు గోపకులు.
అకలంకులు బాలురు కనిరకుటిల రంబోళి హతసితాదృశికర రూపకమున్ హరిహింసారంభకమున్ బకమున్ విశాల భయదాంభకమున్. అప్పుడు నిష్కలంకులైన గోపకులు ఇంద్రుని వజ్రాయుధంతో కొట్టబడిన తెల్లని పర్వత శిఖరంలాగా ఉండి కృష్ణుని బాధించాలి అని వచ్చి ఒక భయంకరమైన కనులతో చూస్తున్న ఒక కొంగను చూశారు. చూసి దాని శరీరం యొక్క అందానికి ఆశ్చర్యపడి మరీ చూస్తూ ఉన్నారు. ఎల్ల పనులు మాని ఏకాగ్రచిత్తుడై మౌని వృత్తిని తర మమత విడిచి వనములోన నిలిచి వనజాక్షుపై దృష్టి చేర్చి బకుడు తపసి చెలువు దాల్చే. అప్పుడు ఆ కొంగ పనులన్నీ విడిచేసింది. ఏకాగ్రచిత్తంతో మునిలాగానే ఇతరమైన కోరికలను విడిచి అడవిలో నిలిచి విష్ణుమూర్తిపై దృష్టి నిలిపి మహర్షిలాగా ఉన్నాడు. ఇలా అణిగి ఉండి చంచూదీటి పక్షములు జల్లున విచ్చి పదంబులెత్తి కుప్పించిన బంబుపైకెగసి భీషణ ఘోషణ వక్త్రుడై విజృంభించి గరుత్సమీరమున భిన్నములై తరులోలిగూలగామించి బకాసురుండొడిసి మృంగె సహిష్ణుని జిన్ని కృష్ణునిన్. ముక్కు సవరించుకుంది, ఒక్కసారిగా రెక్కలు విప్పుకుంది, కాళ్ళు ఎత్తింది, కుప్పించి ఆకాశానికి ఎగిరింది ఆ కొంగ. భయంకరంగా నోరు తెరిచి విజృంభించాడు బకాసురుడు. వాని రెక్కల గాలికి చుట్టూరా ఉన్న చెట్లన్నీ వరుసగా కూలిపోయాయి. అప్పుడు ఈ బకుడు సహించి చూస్తూ ఉన్న చిన్ని కృష్ణుని ఒడిసి పట్టుకుని మృంగివేశాడు. సంగడిలో కములన్నీయు మృంగుచు గ్రక్కనుచు బయల మెలగించుచు నుప్పొంగడి వేడుక కాపిటు మృంగుడు వడి బకుని చేత మీదెరిగి నృపా. మొత్తం లోకాలన్నింటినీ మృంగుతూ క్రక్కుతూ బయట ప్రవర్తింపజేస్తూ ఆనందించే వేడుక కాడు జరగబోయేదేమిటో తెలిసి బకాసురుని చేత మృంగుడు పడ్డాడు. ధనుజుడు మృంగిన కృష్ణునికి గనలేక బలాది బాలక ప్రముఖుల చేతనులై వెరుగందిరి చెయ్యన ప్రాణములేని ఇంద్రియంబుల భంగిన్. అలా రాక్షసుడు మృంగితే కృష్ణుడు కనబడక బలరాముడు మొదలైన వారు నిశ్చేష్టులైపోయారు. ప్రాణం లేని ఇంద్రియాల వలె నిలబడిపోయారు. ఇట్లా మృంగుడు పడినా కూడా లోపలికి వెళ్ళలేదు కృష్ణుడు. కంఠోపాంతము దౌడలున్మొరముచుం కాలాగ్ని గుంటి భూతుడుగాక వేండ్రమగునా గోపాల బాలున్ జయోత్కంఠున్ బ్రహ్మగురున్ మహామహిమం జక్కన్ మృంగరాదంచు సోళ్ళుంఠుంబాడుచువాడు గ్రక్కె వెడలన్ లోకంబసోకంభుగన్. కంఠం దగ్గర దవడలను పొడుస్తూ ప్రళయ కాలాగ్నిలాగా వెనుకాడని తీవ్రమైన గోపాలుని జయోత్కంఠ కలవాడు మహామహిమ గల బ్రహ్మ తండ్రిని మృంగలేను అని భూమిపై పడి వాడు కృష్ణుని వెడలగ్రక్కేశాడు. అంతటితో లోకమంతా శాంతించింది. అప్పుడు నిస్శోకమే అయ్యింది. క్రక్కి మహాఘోషముతో జక్క కదను బొడవరాగజంచులు రెండున్ శృక్కగబట్టి తృణము క్రియ గ్రక్కున హరిసీరె భకుని గల హోత్సుకునిన్. అలా క్రక్కి పెద్దగా అరుస్తూ కృష్ణుని పొడవాలి అని వచ్చాడు. అప్పుడు కృష్ణుడు రెండు ముక్కులు పట్టాడు. గడ్డి పరకను చీల్చినట్లుగా బకాసురుని చీల్చివేశాడు. అప్పుడు ఆ నందకుమారుని మీద దేవతలు వరుసలు వరుసలుగా నందన పుష్పాలు, మల్లెపూలు వర్షం కురిపించారు. సంతోషంతో దేవదుందుబులు మ్రోగాయి. బలరాముడు మొదలైన గోపకులు ప్రాణాలతో కూడిన ఇంద్రియాల వలె మళ్ళీ కృష్ణును చూచి రమ్మని కౌగిలించుకుని కృష్ణునితో సహా లేగదాటులు దాటించుకుంటూ మెల్లగా మందకు వెళ్ళారు. వారి వల్ల ఆ వృత్తాంతమంతా విని ఆశ్చర్యపడి గోపకులు గోపికలు కూడా ఆపదల మీద నాపదలి పాపని జంది దొలగని అర్భకుపై వేపడిన కలులు దహనుని వైపున శలభముల పగిది బడిరి ధరిత్రిన్. ఈ పాపనికి ఆపదల మీద ఆపదలు వస్తున్నాయి, తొలగుతూ ఉన్నాయి. వీనిపై పడిన దుష్టులు అగ్నిలో పడిన మిడతల్లాగానే నేల కూలిపోతూ ఉన్నారు. కపులమై జలరాశి గట్టుదమాయని గట్టుదురడ్డంబు కాలువలకు మునులమై తపములు మొనయుదమాయని మౌనులైయుందురు మాటలేక గంధర్వవరులమై గాన విద్యలు మీర బాడుదమాయని పాడజొత్తు దప్సరోజనులమై యాడుదమాయని యాడు రూపుల దాల్చి యాడజనుదు రమరదైత్యవరులమై అబ్దిద్రత్తమాయని సరోవరములయందు హస్తదండ చేయము ద్రిప్పి తరుతురు తమ ఈడు కొమరులను చరింపగొమరు మిగులా.
అయితే ఇలా అన్నారు, ఇంకా బలరామకృష్ణులు లేగలను కాస్తున్నప్పుడు కోతులమై సముద్రాన్ని బంధించుదామా అంటూ కాలవలకు అడ్డం కట్టేవారు. మునులమై తపస్సు చేద్దామా అని మాటలాడకుండా మౌనులై ఉండేవారు. గంధర్వులమై గాన విద్యలను ప్రకటించి పాడుదామా అంటూ పాటలు పాడేవారు. అప్సరసలమై ఆడుదామా అని ఆడవేషాలు వేసుకుని ఆడేవారు. దేవతలు దానవులు అయ్యి సముద్రం మధించుదామా అని చెరువుల్లో చేతి కర్రలు త్రిప్పుతూ తరించేవారు. తరిచేవారు. తమ వయసు పిల్లలు అనుసరిస్తూ ఉండగా ఎంతో అందగించేవారు బలరామకృష్ణులు. ఇలా ఉండగా ఒకనాడు బలరామకృష్ణులు అడవిలో బంతి చల్దులు తినాలి అని అనుకున్నారు. అందుకోసం ఉదయమే లేచారు. వెంటనే తమ లేగదూడలను లేపారు. చక్కని శబ్దం చేసే కొమ్ము బూరాలు ఊదారు. ఆ శబ్దం విని మేల్కొని తొందరగా గోపకులు చలిది కావడులు భుజాన వేసుకొని సిద్ధమైన భక్ష్యాలు కట్టుకొని చెప్పులు వేత్రదండాలు ధరించి లెక్కకు మించిన తమ తమ ఆవుదూడల సముదాయాలను చప్పుడు చేసి ఆయాసపడుతూ అడవిలో ప్రవేశించారు. ప్రవేశించి కొమ్ము బూరలు పూరించారు. వేణువులు ఊదారు. తుమ్మెదలతో సమానంగా పాడారు. నెమళ్లతో ఆడారు. కోకిలలతో కలిసి కూస్తూ ఉన్నారు. చిలుకలను చేరి చప్పుడు చేస్తూ ఉన్నారు. ఆకాశంలో ఎగిరే పక్షుల నీడల్లో నడుస్తూ ఉన్నారు. పొదరిళ్లల్లో దూరారు. మెరకవాగులు దాటారు. హంసల దగ్గర నడుస్తూ కొంగలను చూసి నిలుస్తూ బెగ్గురు పక్షులను అదిలిస్తూ బాధిస్తూ నదీ జలాలలో స్నానం చేస్తూ ఉన్నారు. తీగ ఉయ్యాలలు ఊగుతూ ఉన్నారు. పల్లవాలలో దాక్కుంటూ ఉన్నారు. మరి చిగుళ్ళలో దాక్కుంటూ దూరంగా పరుగులు పెడుతూ కోతులతో కలిసి చెట్లు ఎక్కుతూ పండ్లు తింటూ వాటి రసాలు కూడా ఆస్వాదిస్తూ ఆకాశానికి ఎగురుతూ ఉన్నారు. నీడలు చూసి నవ్వుతూ ఉన్నారు. కయ్యానికి కాలు దువ్వుతూ ఎగురుతూ ఎగురుతూ వ్రాలుతూ సోలుతూ ఎన్నో వికారాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఒకనినొకని చల్ది కావడినొకడొకడడకించి దాచునొకడకడది వేరొకడొకనికి మొరగి కొని చననొకడొకదది తెచ్చి ఇచ్చునుర్వీనాదా. ఒకని చలిది కావిడిని మరొకడు మోసగించి దాస్తూ ఉన్నాడు. వాని నుండి మరొకడు దొంగిలించి పోతూ ఉంటే ఇంకొకడు దాన్ని మళ్ళీ తెచ్చి మొదట వానికి ఇస్తూ ఉన్నాడు. ఒక్కడు మున్నే మరిచననొక్కడు బలు బొబ్బవెట్టు నులికి పడన్ వేరొక్కడు మిట్టి తటాలున నొక్కని కనుదోయి మూయునొక్కడు నగగన్. ముందుగా ఒకడు ఆదమరిచి నడుస్తూ ఉన్నాడు. అలా నడుస్తూ ఉంటే వెనుకనే ఒకడు పెద్ద బొబ్బలు పెడితే ముందు వాడు ఉలిక్కి పడుతూ ఉన్నాడు. ఒక్కసారిగా వెనుకగా వచ్చి ఇంకొకరిని కనులు మూస్తూ ఉంటే మరొకడు నవ్వుతూ ఉన్నాడు. తీపుగల కజ్జమన్యుడు కోపింపగా నొడసి పుచ్చుకొని త్రోపాడంపై పడి అదిగొని ఒక్కడు క్రేపులలో నిట్టునట్టు గికురించు నృపా. తీయని కజ్జం ఒకడు కోపంతో వడిసి పట్టుకొని త్రోసివేస్తే మరొకడు మీద పడి దాన్ని తీసుకొని ఆవులలో కనబడకుండా అటు ఇటు కూడా దాక్కుంటూ ఉన్నాడు. వనజాక్షుడు మున్నరిగిన మునుపడగానతని నేనే ముట్టెదననుచుం జనిమును ముట్టని వానిన్మును ముట్టిన వాడు నవ్వు మొనసి నరేంద్ర. ఎన్నడునైన యోగి విభులెవ్వని పాదపరాగమింతయుం కన్నులగానరట్టి హరిగౌగిట జేర్చుచు జట్టబట్టుచుం దన్నుచుం గ్రుద్దుచున్నగుచు దద్దయు బైబడి కూడి ఆడుచుం మన్నన సేయు వల్లవ కుమారుల భాగ్యములింతయొప్పునే. విందులకును బ్రహ్మ సుఖానందంబై భక్తగణమునకు దైవతమై మందులకు బాలుడగు హరి పొందుగనిరి గొల్లలిట్టి పుణ్యులు గలరే. శ్రీకృష్ణుడు ముందు నడుస్తూ ఉండగా అతనిని నేనే ముందు ముట్టుకుంటానని పందెం వేసి పరిగెత్తి అతనిని ముట్టుకున్నవాడు ఓడిపోయిన వారిని చూచి నవ్వుతూ ఉన్నాడు. ఏ పరాత్పరుని పాదపరాగాన్ని కూడా దర్శించడం సాధ్యం కాదో అటువంటి హరిని కౌగిలించుకుంటూ చట్టాపట్టాలు వేసుకొని తన్నుతూ గుద్దుతూ నవ్వుతూ మీద పడి ఆడుతూ వినోదించే ఆ గోపకుమారుల భాగ్యం ఎంతని చెప్పగలము? చుట్టాలకు బ్రహ్మానందం కలిగిస్తూ భక్తులకు దైవమై మందబుద్ధులకు బాలుడైన హరి యొక్క స్నేహం పొందారు. పొందిన ఆ గోపాలురు కంటే ఇంత పుణ్యాత్ములు ఉన్నారా ఇంకా ఎవరైనా అని చెప్పి శుకమహర్షి ఇంకా ఇలా అన్నాడు. అమరళమృతపానంబున నమరిన వారయ్యునేని శాటుని పంచత్వమునకు నెదుళ్ళు సూతురు తము నమ్మకయట్టి అగుడు దర్బోద్ధతుడై భకునుకి దమ్ముడుగావన బకమరణము తెలిసి కంసు పంపున గోపాలక బాలురతో గూడను బకవైరిని త్రుంతునను చుబటు రోషమునన్ బాలుర ప్రాణంబులు గోపాలుర కుమదగ్రజాతు ప్రాణము మారి బాలుర జంపిన నంతియ జాలును గోపాలురెల్ల సమసిన వారల్.
దేవతలు అమృతపానం చేసినా తమను తాము నమ్మలేక ఒక రాక్షసుని చావు కోసం ఎదురు చూసేవారు. ఆ రాక్షసుని పేరు అఘుడు. వాడు బకునికి తమ్ముడు. తన అన్న మరణం తెలిసి ఈ అఘాసురుడు కంసుని ఆజ్ఞతో బకవైరి అంటే బకాసురుని యొక్క వైరి అయిన కృష్ణుని గోపాలకులతో సహా చంపుతాను అని రోషంతో వచ్చాడు. బాలుర ప్రాణాలు హరించినందులకు మారుగా రామకృష్ణులను చంపితే అందరినీ అంటే గోపబాలురనందరినీ చంపివేసినట్లే అని నిశ్చయించాడు. ఇలా నిశ్చయించుకుని యోజనం పొడవు, పర్వతమంత ఆకారము, కొండ శిఖరాల వంటి కోరలు, ఆకాశమంతా వ్యాపించిన నల్లటి మేఘాల వంటి పెదవులు, గుహలను మించిన ఇగుళ్ళ సందులు, అంధకారం నిండిన నోటి లోపలి భాగం, ధావాగ్ని జ్వాలలలాగా భయంకరమైన చూపులు, వేడిగా ఉన్న ఉచ్ఛ్వాస నిశ్వాసములు కలిగి నేల మీద నాలుకలు జాచి ఘోరమైన కొండ చిలువ రూపంలో అఘాసురుడు పడుకొని ఉన్నాడు. జాపిరములేక ఇప్పుడు క్రేపుల గోపాలసుతుల కృష్ణుని దోడన్ గీ పెట్టంగ మృంగెదనని పాపపురక్కసుడు త్రోవబడియుండె నృపా. వెంటనే ఇప్పుడే ఆవు దూడలను, గోపాలకులను, పిల్లలను కృష్ణునితో సహా అందరూ గీపెట్టేటట్లుగా మృంగుతాను అని ఆ పాపి త్రోవలో పడుకొని ఉన్నాడు. ఒక వన్యాజగరేంద్ర మల్లదెగిరీంద్రోత్సేధమై దావ పావక కీలా పరుష ప్రచండతర నిశ్వాసంభుతో ఘోరవహ్ని కరాళాతత జిహ్వతోడమనలన్ హింసింపనీక్షించుచున్ వికటం భయపడి సాగియున్నది పురోవీధిగనుగొంటిరే. అప్పుడు ఒక అడవి కొండ చిలువ పెద్ద కొండ వంటి శరీరంతో దావాగ్ని జ్వాలల్లాగా ప్రచండమైన నిట్టూర్పులతో భయంకరమైన పెద్ద నాలుకతో మనలను తినివేద్దాము అని చూస్తూ భయంకరంగా మన ముందు సాగి ఉంది చూచారా అని గోపాలురు ఒకరికొకరు చూపుకున్నారు. బాకునెంజంపిన కృష్ణుడుండమన కుంభామంచు చింతింపనేటికి రాపోదము దాటిగా కయది కౌటిల్యంబుతో మృంగుడున్ బకు వెంట జను కృష్ణు చేతననుచున్ పద్మాక్షునీక్షించి యుత్సుకులై చేతులు వేసి కొంచునగుచున్ దుర్వారులైపోవగన్.
బకాసురుని చంపిన కృష్ణుడుండగా మనం భయపడడం ఎందుకు, రా దాటిపోదాం. కాక అది కుటిలతతో మనలను మృంగిందా, అది కృష్ణుని చేతిలో చచ్చి ఆ బకుని వెనకాలే పోతుంది అని కృష్ణును చూచి ఉత్సాహంతో ఒకరి మీద ఒకరు చేతులు వేసుకొని నవ్వుతూ అడ్డు లేకుండా పోతూ ఉన్నారు. వీరిని చూసి కృష్ణుడు తన మనసులో అర్భకులెల్లబాము దివిజాంతకుడవుట ఎరుంగరక్కట నిర్భయులై ఎదుర్కొనిరి నేగలనంచు విమూఢులంచు నా విర్భవధాగ్రహిత్వమున వెందొగులందమలేగ పిండుతో దుర్భర ఘోర సర్పఘనతుండ బిలాంతము జోచిరందరున్. ఆ బాలకులంతా ఈ పాము రాక్షసుడు అని ఎరుగరు. పాపం నేనున్నానని మూఢంగా నిర్భయులై ఎదుర్కొన్నారు. తమ దూడల సమూహంతో సహా పాము నోట్లో ప్రవేశించారు. ఆ రాక్షసును వంచిన కోపంతో వారి వెంట తాను ప్రవేశించాడు. అప్పుడు వేల్పుల్ జూచి భయంభునొందగ్రసనావేశంభుతో నుజ్వలత్కల్పాంతోజ్వల మానజిహ్వదహనాకారంబుతో మృంగే నస్వల్పాహేంద్రము మాధవార్పిత మనోవ్యాపార సంచారులన్ స్వల్పాకారుల సిక్యభారుల గుమారాభీరులన్ ధీరులన్. ఆ అఘాసురుడు వారినందరినీ తినివేయాలి అనే ఆవేశంతో ప్రళయాగ్ని జ్వాలల వంటి నాలుకలతో అగ్ని స్వరూపుడై వారిని అందరినీ కూడా మృంగివేశాడు. మాధవునిపై ఉంచిన మనోవ్యాపారంతో సంచరించే ఆ చిన్న గోపాల పిల్లలు చద్ది మూటలను మోస్తున్న గోపకులను మృంగివేశాడు. ఇలా పెద్ద పాము చేత మృంగబడుతున్న స్నేహితుల సముదాయాన్ని చూశాడు కృష్ణుడు. పడుచులు లేగలుంగలసి పైకొని ఒత్తురు దొల్లి కృష్ణమా కొడుకులదేలారారనుచు గోపికలెల్లను బల్కనే క్రియన్నుడివెద నేడు పన్నకము నోరికి వీరికి నొక్కలంకెగా నొడబడనేల చేసే విధి ఓడకసేయుగ దయ్య క్రౌర్యముల్. గోపకులు దూడలు కలిసి అంత ఉత్సాహంగా వచ్చేవారు కదా కృష్ణ, ఇప్పుడు మా కొడుకులు రావడం లేదేమిటి అని అంటే గోపికలకు నేనేమి సమాధానం చెప్పాలి? ఈనాడు పాము నోటికి గోపకుమారులకు లంకె పెట్టాడు విధి. ఆ విధి చాలా క్రూర కృత్యాలు చేస్తాడు కదా అని భావించాడు కృష్ణుడు. ఆ పద్మాక్షుడు సర్వము చూడగలడు, తనను ఆశ్రయించిన వారి బంధాన్ని విడిపించనుగలడు. అప్పుడు ఆకాశాచారులు మొరపెట్టుకుంటూ ఉన్నారు.
రాక్షసును చూసి గర్వంతో మిడిసిపడుతూ ఉన్నారు. అప్పుడు కృష్ణుడు ఆ సర్పం కంఠాన్ని ఒత్తుతూ బాలుర వెనుక తాను ప్రవేశించాడు. ప్రవేశించి రాక్షసుడికి ఊపిరాడకుండా కంఠం మూసుకుపోయేటట్లుగా శరీరం పెంచాడు. ఊపిరి వెడలక కడుపున వాపోదవిన బాము ప్రాణవాతంబులు సంతాపించి శిరము వ్రొక్కలు వాపి కొనచు వెడలి చనియంబటు ఘోషముతో. ఊపిరాడక లోపలి ప్రాణవాయువుల ఒత్తిడికి దాని పొట్ట ఊబ్బిపోయింది. ప్రాణవాయువు ఎటూ పోలేక దాని ప్రక్కలు బద్దలు చేసుకుంటూ పెద్ద ధ్వనితో బయటకు పోయింది అని శ్రీ శుకయోగి పరీక్షిన్ మహారాజుకు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.